నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని DMart వద్ద పార్కింగ్ విషయంలో యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ రోడ్డుపైన వెహికల్స్ పార్క్ చేసినా కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నారని, చుట్టుపక్కల ఉన్నటువంటి గృహ సముదాయాల వాళ్ళు ఇండ్ల ముందర గంటల తరబడి వాహనాలు పార్కింగ్ చేస్తున్నారని, వాటిని తీసివేయించాలని DMart security వాళ్లకు చెప్పినా, మేనేజ్మెంట్కు తెలిపినా, వందల సార్లు కంప్లైంట్ చేసినా, వందల సార్లు 100కి డయల్ చేసి పోలీసు వారు వచ్చి చెప్పినా కూడా మేనేజ్మెంట్ నిర్లక్ష్యపు విధానం వహిస్తున్నారని, ఇప్పటికైనా సిపి గారు స్పందించి ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు తీర్చి DMart పై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు?
హలో.
అనౌన్స్మెంట్
DMart కాడ బాగా లొల్లి అవుతుంది పార్కింగ్ గురించి, తొందరరా వీలైతే.
ప్రాబ్లం సాల్వ్ అయిందా?
DMart కాడ పార్కింగ్ విషయంలో బాగా లొల్లి అవుతుంది. వీడియో తీస్తున్నా ఆల్రెడీ, వీలైతే రా. ఉమ్? సరే.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు రెస్పాన్సిబిలిటీ ఉన్నలే. ఇది పెట్టి దగ్గర దగ్గర 40 మినిట్స్ అవుతుంది.
DMart దగ్గర గొడవ అవుతుంది పార్కింగ్ విషయంలో బాగా. గొడవ అవుతుంది పార్కింగ్ విషయంలో బాగా.
Bank colony, Karimnagar bank colony DMart వద్ద నిత్యం రద్దీగా ఉంటుంది, వెహికల్స్ హెవీగా ఉంటున్నాయి. ఇక్కడ ఎంతోమంది సెక్యూరిటీ గార్డులకు చెప్పినా, మేనేజ్మెంట్కి చెప్పినా, వందల సార్లు కంప్లైంట్ ఇచ్చినా, వందల సార్లు 100 డైల్కి ఫోన్ చేసినా, వందల సార్లు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినా, పోలీస్ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా వీళ్ళ నిర్లక్ష్యం ఇలానే వహిస్తుంది. కావాలంటే ఇప్పుడు కూడా చూడండి, ఇక్కడ రెండు వెహికల్స్ ఇప్పుడు కూడా ఇగో రోడ్డు మొత్తం సగం బ్లాక్ చేస్తున్నారు ఇప్పటికి కూడా ఇక్కడ. సో ఇది ఎన్నిసార్లు మేనేజ్మెంట్ చెప్పినా ఏం చేసినా కూడా ఇక్కడ పట్టించుకోవడం లేదు. దీనివల్ల ఇగో ఇదంతా మా రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ మా ఇంటి ముందు వాళ్ళు కార్లు పెట్టి గంట గంట రెండు రెండు గంటలు, గంట గంట రెండు రెండు గంటలు ఇక్కడ కార్లు పెట్టి పోతున్నారు. ఇదంతా మాది రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ ఇదంతా మాది Residential area.
మా సమస్య తీర్చండి.
మా ఇంటి ముందు కార్లు పెట్టుకొని పోతే మేము డ్యూటీ చేసుకొని వచ్చి మా కారు పెడదాం అనేసరికి మా ఇంటి ముందు పార్కింగ్ లేకుండా పోతుంది. మేము DMart వాళ్ళ వెనక గంటలు గంటలు అనౌన్స్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళు వెహికల్స్ తీయకపోవడము, మేము సఫర్ అవ్వడము, మా కార్లు బయట పెట్టుకోవడము, అది పంచర్లు అవ్వడము, లేకపోతే ఎవరో ఒకరు ఏదో చేయడము, గీతలు పడడము అలాంటివి చాలా జరుగుతున్నాయి.
పెట్రోల్ తీయడము, డీజిల్ తీయడం.
ఎన్నిసార్లు చెప్పినా ఇది సొల్యూషన్ అయితే రావట్లేదు. దయచేసి సిపి గారు గమనించి దీన్ని ఏ విధంగానైనా సరే ఈ ట్రాఫిక్ సమస్యను తొలగించాలి, ఈ DMart వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.